ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని విరాట్ నగర్ కాలనీలో ఒకే రోజు నాలుగు నివాస గృహాలు మరియు బ్రహ్మంగారి దేవస్థానంలో దొంగతనానికి ప్రయత్నించారు. దేవాలయం తాళాలు పగలగొట్టి దొంగతనానికి ప్రయత్నించగా సమీపంలో ఉన్న స్థానికులు గట్టిగా అరచి దొంగను పట్టుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. తాళాలు వేసిన ఇళ్లలో ఎవరూ లేకపోవడంతో నగదు, విలువైన వస్తువులు ఎంత మొత్తంలో పోయిందని తెలియాల్సి ఉంది. పొదిలి ప్రాంతంలో తరచూ దొంగతనాలు జరుగుతుండటంతో ప్రజల్లో అభద్రతా భావం నెలకొంది. పోలీసులు గస్తీ చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. బాధితుల వద్ద నుంచి పోలీసుల ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
విరాట్ నగర్ విరాట్ నగర్ ఫస్ట్ లైన్లో నుంచి వేరే దొంగ ఇంట్లో పగలగొట్టి ఇల్లంతా సోదా చేసి అక్కడి నుంచి మళ్ళీ మూడో లైన్లో నుంచి మన బ్రహ్మంగారి గుడికి వచ్చి గడ్డపారతోటి ఇవన్నీ పగలగొట్టి వేరే వాళ్ళందరూ అరిసే టయానికి మళ్ళీ రెండో లైన్కి వచ్చి రెండో లైను వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళ ఇంట్లో పగలగొట్టి ఆడ కేకలేసిన తర్వాత మళ్ళీ మూడో లైన్లో నుంచి వెల్డింగ్ చేసే కుమార్ వాళ్ళ ఇంట్లోకి దూకి మేమందరం పట్టుకొని వాడిని పోలీసుల వాళ్ళకి ఫోన్ చేయగానే పోలీసు వాళ్ళు వచ్చి వాడిని తీసుకొని పోవడం జరిగింది. తర్వాత బ్రహ్మంగారి గుడిది పోలీసు వాళ్ళకి తెలియజేసిన తర్వాత వాళ్ళు వచ్చి అవన్నీ రాసుకొని కంప్లైంట్ ఇవ్వమన్నారు. అందరం పోయి అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఉదయాన్నే మళ్ళీ వచ్చి పోలీసు వాళ్ళు విరాట్ నగర్లో అన్నీ సందర్శించారు. ప్రస్తుతం ఏం పోలేదు, ఎన్ని తాళాలన్నీ పగలగొట్టి గందరగోళం చేసి వెళ్ళాడు. ఎదురున్న గోవిందయ్య గారు కేక వేయటంతో వాడు పరారైపోయాడు.